మధుమేహం, రక్తపోటు, హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచే భోజన పదార్థాలను రోజువారీ ఆహారంలో తీసుకోవాలని డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ సూచించారు. Glycare foods healthy living kit ఆవిష్కరణ కార్యక్రమం రాజమండ్రి హోటల్ లాస్పిన్లో జరిగింది. గ్లైకేర్ ఫుడ్స్ వ్యవస్థాపక చైర్మన్ ఏ నరేష్ కుమార్ రాజు అధ్యక్షతన జరిగిన సభలో డాక్టర్ రవిరామ్ కిరణ్తో పాటు డాక్టర్ మెట్ల చందనప్రియ, డాక్టర్ పితాని రామకృష్ణ, డాక్టర్ పాండురంగరాజు పాల్గొన్నారు.
మనం తినే ఫుడ్లో చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. Hundred, hundred twenty, hundred thirty అట్లా ఉంటుంది. Above seventy five, eighty five అంటే మనం తినే రైస్లో కానివ్వండి, మనం తినే వీటిలో కానివ్వండి, మనం తినే పప్పు ధాన్యాల్లో కానివ్వండి, what ever ఏదన్నా సరే విపరీతంగా మనం గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ తింటున్నాం. తినటం వల్ల కొన్ని రోజులు ఏం చెప్తారంటే రైస్ మానేసి చపాతీ తినండి అంటారు, లేదా చపాతీ మానేసి వేరేదో తినమని చెప్తారు. బట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ గ్లైసమిక్ ఇండెక్స్ అనేది చపాతీలోని కానీ మనం తినే రైస్లో కానీ అన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మేము ఇన్వెంట్ చేసింది అంటే ప్రత్యేకంగా ఇన్వెంట్ చేయలేదండి, బట్ ఏంటంటే ఈ గ్లైసమిక్ ఇండెక్స్ ఏదైతే సిక్స్టీ కన్నా బిలో, ఆల్మోస్ట్ ఫిఫ్టీ కన్నా బిలో ఏ అయితే ఐటమ్స్ ఉంటాయో అవి తినొచ్చు అని చెప్పేసి కొంతమంది సలహా ఇచ్చే ఇవ్వడం జరిగిందండి. ఈ న్యూట్రిషన్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఏదైతే మనం తీసుకుంటామో అప్పుడు మనం ఏం తిన్నా సరే అది కొంతవరకు మన బాడీని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కడ దొరుకుతాయి? జనరల్గా మనం డీమార్ట్కి వెళ్తాం లేదా వేరే దగ్గరికి వెళ్తాం, మనం పప్పులు ఉప్పులు అన్నీ కొనుక్కుంటాం, మన ఇంట్లో భార్యలు కొంటారు, ఇట్లాంటివన్నీ జరుగుతాయండి. మనం అక్కడ బాగుంది కంటికి కనిపించేది రెగ్యులర్ దోశ. టిపికల్గా మన ఆంధ్ర పీపుల్ కానీ తెలంగాణ పీపుల్, మన తెలుగు వాళ్ళందరికీ కూడా మనకు మంచి చట్నీలు ఉండాలి, ఇడ్లీ ఉండాలి, దోశ ఉండాలి, అట్లాగే రైస్ కూడా తినాలి. ఇట్లా ఏంటంటే మనం ఏదైనా మార్పు చేసి మనం మిల్లెట్స్ తెచ్చేసి లేకపోతే ఇంకోటి చేసేసినా వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ కన్నా ఎక్కువ తింటలేదు ఎవరు కూడా. మళ్ళీ మనం రెగ్యులర్ కోర్సులోకి వచ్చేస్తున్నాం, రెగ్యులర్ కోర్సులోకి వచ్చేస్తున్నాం. అందుకేంటంటే మేము దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ ఫుడ్ కోసం రీసెర్చ్ చేసామండి. అంటే మనం ఈ రైస్ తిన్నా మళ్ళీ ఆ టేస్ట్ ఉండాలి, కానీ గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉండాలి. అట్లాగే వీట్ తిన్నా, మనం గోధుమ పిండి తిన్నా అది కూడా తక్కువ ఉండాలి. అది కూడా ప్రిజర్వేటివ్ కాదండి. మేము తెచ్చే అన్నీ కూడా ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ అసలు ఏమి ఉండవండి. ఇందులో ఎటువంటిది కలపరండి. ఇప్పుడు సపోజ్ గోధుమ పిండి ఉంది, గోధుమలు పంజాబ్ నుంచి తీసుకొస్తామండి, తీసుకొచ్చి ఇక్కడ పిండి ఆడిపించి మేము పెడతామండి. అట్లాగే కర్ణాటక నుంచి రాగులు తీసుకొచ్చామండి, ఉత్తరప్రదేశ్ నుంచి రైస్ తీసుకొచ్చామండి. వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ రైస్ గ్లైసమిక్ ఇండెక్స్లో నాలుగు రకాల రైసెస్ ఉన్నాయండి. ఈ ఈ గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నవి అందులో కోలం రైస్ ఒకటి మహారాష్ట్ర నుంచి వస్తుందండి, రాజమూడి రైస్ కర్ణాటక రైస్ నుంచి వస్తుంది, కాలానమక్ రైస్ వస్తుంది, బ్రౌన్ రైస్ వస్తుంది, ఇట్లా కొన్ని రకాల రైసెస్ ఉన్నాయండి. ఈ రైసెస్నే మనం ఈ కిట్లో ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ దో కాస్ట్ కూడా ఎక్కువ అండి. ఇప్పుడు కాలానమక్ రైస్ అనేది హిమాలయన్ వాటర్స్లో పండుతుందండి. ఇది ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో పండుతుంది, ఇండో నేపాల్ బార్డర్లో పండు పండుతుంది. ఈ రైస్ని తీసుకొస్తాం. ఈ రైస్ని తీసుకొచ్చి ఈ రైస్ని మనం అమ్ముతాం. Although it is two ninety rupees per K G, కానీ ఆ రైస్ తినడం వల్ల మనకి గ్లైసమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అది ఆరోగ్యంగా ఉంటుందండి. మనం ఆ రైస్ ఎంతైనా మనం తినచ్చు.
చచ్చిపోవు.
అలాగే నల్ల గోధుమ పిండి తెస్తామండి. అలాగే కందిపప్పు కానివ్వండి, మూంగాలు కానివ్వండి.
ఐరన్ మర్చిపోవు, పడుకుంటాను నేను.
మూంగాలు ఈరోజు నంద్యాలలో మీరు ఒకసారి వెబ్లో సెర్చ్ చేస్తే నంద్యాలలో బ్రహ్మాండమైన పంట పెసరపప్పు పండుతుందండి.
పొద్దున్న పొద్దున్న వచ్చేద్దాం, పొద్దున్న అయ్యగారు.
కందిపప్పు మహారాష్ట్రలో బ్రహ్మాండంగా పండుతుంది.
అలాగే.
అలాగా సుమారుగా ఎనిమిది రాష్ట్రాల నుంచి మొత్తం మనం ప్రొక్యూర్ చేసి ఒక కిట్గా తయారు చేసి మనం ఎక్కడికి వెళ్లకుండా మేమే మీ డోర్ స్టెప్ డోర్ స్టెప్కి సప్లై చేసేలాగా దీన్ని మేము పెట్టడం జరిగిందండి.
కాదు, ఐరన్ పొద్దున్న కదా, తిందాం.